యేసుక్రీస్తు ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని, మహోన్నతమైన మహిమ కలిగిన ప్రియమైన యేసుక్రీస్తు దివ్యమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు యొక్క వాక్యంలోనికి వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ మాట.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలో ఉంది త్రాగవలెను. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము పదకొండవ మాట. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము పదకొండవ మాట.
మీరు దానిని తినవలసిన విధమేదనగా,
మీరు దానిని తినవలసిన విధమేదనగా, మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్రలు చేత పట్టుకొని
మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేత పట్టుకొని, త్వరపడుచు దాని తినవలెను.
త్వరపడుచు దానిని తినవలెను.
అది యెహోవాకు పస్కా బలి.
అది యెహోవాకు పస్కా బలి. అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. పౌలు గారు ఏమంటారు? ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకునేటప్పుడు మిమ్మును మీరు చెప్పాలందరూ మిమ్మును మీరు పరీక్షించుకోండి అంటున్నారు. మరి మోషే గారు ఒక ప్రత్యేకతను కనుపరుస్తున్నాడు. హల్లెలూయా. ఇది పస్కా యొక్క బలి అన్న మాట రాయబడింది. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం సిద్ధపడి తినాలి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఆదికాండం మూడవ అధ్యాయములో తిండితో ఆది ఆదాము అవ్వ పడిపోయారు. హల్లెలూయా.
ఈ తిండి చాలా ప్రాముఖ్యమైన పాత్రను వహిస్తుంది మన జీవితంలో. ఆమేన్. ఆది కాండము మూడవ అధ్యాయములో తిండితో ఏమయ్యాడు? ఆదాము అవ్వలు పడిపోయారు. దేవునికి స్తోత్రం. మరి నిర్గమకాండంలోనికి రాగానే అద్భుతం ఏంటంటే తిండితోటే ఒక గొప్ప విమోచన గానం, ఒక విమోచన కార్యం జరిగింది. హల్లెలూయా. అయితే గొర్రెపిల్ల మేక యొక్క తొలుచులి వాటితో మనము వధించుకొని, వధించి ప్రతి ఇంటికి ఒకరు ఒక దానిని తీసుకొని దాన్ని వధించి దాని భాగాలన్నీ వేరు చేసి కాల్చి తినాలి. అది మీకు ఏమైందంట? ఒక గొప్ప పస్కా. దేవునికి స్తోత్రం. ఆ రక్తం ఏం చేస్తారంటే మీరు తీసుకొని ద్వార బంధకముల మీద మీరు రాయాలి అని దేవుడు మోషే ద్వారా చెప్పాడు. అదొక విమోచన. అంటే ఐగుప్తులో తొమ్మిది తెగుళ్ళు బయలుదేరి తొమ్మిది తెగుళ్ళు ఐగుప్తునంతటిని కూడా నాశనం చేసింది, ఐగుప్తునంతటిని కూడా డిస్టర్బ్ చేసింది. అయితే ఈ పదో తె తెగులు వచ్చే తెగులు మాత్రం ఇది ప్రమాదకరమైన తెగులు. దీని ద్వారా ఏం కాబోతుందంటే ఐగుప్తులన్న పశువులు మొదలుకొని మనుషులు ప్రతి ఒక్కరిలో జ్యేష్ఠ కుమారులు ఏం కాబోతున్నారు? హతము కాబోతున్నారు. అంటే మరణదూత సంచరించబోతుంది ఆ ప్రాంతంలో, మరణం అనేది రాబోతుంది ఆ ప్రాంతంలో. కాబట్టి ఆ మరణమును తప్పించుకోవాలి అని అంటే, ఆ మరణము దరిచేరకుండా ఉండాలంటే, ఆ మరణము ఎవరిలో ఉండి కూడా ఎంటర్ కాకుండా ఉండాలంటే వారి ఇంట్లో ఏం జరగాలంట? ఒక వధ జరగాలి. దాన్నే పస్కా బలి అంటారు. దేవునికి స్తోత్రం. అంటే ఆ దాని ద్వారా దేవుడు ఏం చేశాడు? ఇశ్రాయేలును ఆ యొక్క భయంకరమైన తెగుళ్ళ నుండి తప్పించాడు. దేవునికి స్తోత్రం. విడుదల కార్యంలో ఒక భాగం తిండి. ఆమేన్, హల్లెలూయా. దాని తర్వాత క్రొత్త నిబంధనలోకి రాగానే ఇక యేసు ప్రభువే స్వయాన ఆయన ఏమయ్యాడు తెలుసా? దా మన బాప్తిసమిచ్చు యోహాను చెప్పినట్లు లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు, సర్వ మానవాళి కొరకు, ఆమేన్, హల్లెలూయా, సర్వ మానవాళి కొరకు ఆయన మన కొరకు ఏమయ్యాడు? లోక పాపములను మోసుకొని పోయిన దేవుని గొర్రెపిల్లగా మార్చబడ్డాడు.
మార్చబడి మూడు మేకులతో ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలతో భూమి ఆకాశానికి మధ్యలో వేలాడి ముళ్ళ కిరీటము తలకు ధరింపజేసుకొని కొరడాలతో కొట్టబడి బల్లెంలో పొడవబడి తన రక్తమంతా కార్చి ఏమయ్యాడు తెలుసా? మన కొరకు ప్రాణం పెట్టి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన లేచాడు. దేవునికి స్తోత్రం. లేచిన ఆ దేవుడు ముందే తన శిష్యులకు బయలుపరిచింది. ఆయన అప్పగెప్పి అప్పజెప్పింది ఏంటంట, నా శరీరాన్ని నా రక్తాన్ని మీరు తీసుకునేటప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమన్నాడు. జ్ఞాపకము చేసుకోమన్నాడు. అంతేకాదు, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం అందరం కూడా ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకోవడానికి వచ్చాం. చాలా సంతోషం. అయితే ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకునేవారు మోషే క్రమం చెప్పాడు, యేసు ప్రభు కూడా క్రమం చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి క్రమమైన దానితో మనం ఎప్పుడైతే ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలు పొందుతామో అది మనకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. లేకపోతే మీలో కొంతమంది ఏమవుతారంట, బలహీనులను రోగులను అయి ఉంటారు, చాలామంది నిద్రించిన స్థితిలో ఉంటారు అని రాయబడింది. కాబట్టి ఈరోజు ఆసామసిగా ఏదో కదా వాడుక చొప్పున నెలకు మొదటి వారం తీసుకోవాలి కదా అన్నట్టు తీసుకోవడానికి వీలు లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మోషే చెప్పిన క్రమం మనతో దేవుడు మాట్లాడబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని ఇప్పుడు నేను చెప్పబోయే ఆ యొక్క లక్షణములు కలిగిన వారు మాత్రమే తీసుకోవడానికి అర్హులు, యోగ్యులు. ఒకవేళ అది లేకపోతే మీకు ఇంకొక అద్భుతమైన అవకాశం ఉంది. స్వపరీక్ష చేసుకోమన్నాడు కాబట్టి పరీక్ష చేసుకొని ఏం చేయాలా, మిమ్మల్ని మీరు ప్రభుకు అప్పచెప్పుకొని మీ యొక్క అపరాధములను మీ యొక్క పాపములను ప్రభు సన్నిధిలో ఒప్పుకొని ఆయన క్షమాపణ అడిగి ఆయన రక్తం చేత కడగబడి తీసుకోవడానికి ఒక మంచి అవకాశం కూడా ఉంది. అన్ హల్లెలూయా. ఒక ఆయన బల్లలో పాలు పొందలేదు. నేను అన్నాను, ఏమయ్యా బల్లలో పాలు పొందలేదు అని అంటే ఆయన ఏమంటాడు తెలుసా, నేను స్నానం చేసుకొని రాలేదన్న అన్నాడు. స్నానానికి దీనికి ఏం సంబంధం? హల్లెలూయా కదా. దేవునికి స్తోత్రం, ఆమేన్. కాబట్టి అటువంటి అంటే శరీర సంబంధమైన ఆలోచన, శరీర సంబంధమైన క్రియలతో దీనికి సంబంధమే లేదు. దేవునికి స్తోత్రం. కొంతమంది సహోదరులు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకు కదా. ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు కొంతమంది ఏం చేయరు, ఆయన శరీరం దగ్గర, ఆయన రక్తం దగ్గరికి రారు, ఎందుకంటే మాకు ఈ ప్రాబ్లం ఉంది కదా అని. అదంతా కాదు. హల్లెలూయా. వాక్యం ఏమంటది? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు అని. దేవునికి స్తోత్రం. అంటే నిన్ను నువ్వు పరీక్ష చేసుకోవాలి. ఏ విషయంలో పరీక్ష తెలుసుకోవాలో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఆమేన్. మత సంబంధమైన క్రియలు, మత సంబంధమైన కార్యాలన్నీ కొట్టివేయబడును గాక. ఈ లోక మర్యాదలన్నీ తొలగిపోవును గాక. వాక్యపు వెలుగులో ప్రతి ఒక్కరము వెలిగించబడుదుము గాక. వాక్యము వెల్లడి కాగానే వెలుగు కలుగుతుంది. ఆ వెలుగుతో ప్రతి ఒక్కరూ వెలుగులాగా బ్రతుకుదురు గాక. హల్లెలూయా. శ్రద్ధగా విందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము పదకొండవ మాట.
మీరు దా
మీరు దానిని ఆ, మీరు దానిని ఇక్కడ చూడండి, పస్కా బలి ఎవరు?
తినవలసిన విధమేదనగా
యేసుక్రీస్తే. హల్లెలూయా. పాత నిబంధన ఒక ఛాయ, క్రొత్త నిబంధన ఒక వెలుగు. పాత నిబంధన ఒక నీడ లాంటిది, క్రొత్త నిబంధన ఆమెను వెలుగు లాంటిది. మత్తయి సువార్తలో యేసు ప్రభు ప్రారంభం కాలేదు. హల్లెలూయా. ఆది యందు దేవుడు అన్న మాటను చూడు. ఆ ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో నుండే యేసు ప్రభు ఉన్నాడు. సామెతలు ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తే సృష్టి అంతా కలుగుతుంటే ఆయన కూర్చొని ఆనందిస్తున్నాడంట అదంతా చూస్తూ. హల్లెలూయా. అందుకే ఆయన అంటాడు ప్రకటన గ్రంథములో మొదటి అధ్యాయంలో, నేను అల్ఫా ఒమేగా, నేను ఆరంభం అంతం, నేను ప్రారంభం అంతం, I'm the beginning and the ending. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టినోడు కాదేనా. హల్లెలూయా. వచ్చినోడు కాదేనా. దేవునికి స్తోత్రం. భూమికి పునాదులు లేనప్పుడే, శూన్యము ఉన్నప్పుడే, ఏమి లేనప్పుడే, సమస్తము కలగజేసే ముందే ఆయన భూమి మీద ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయనకు ప్రియకుమారుడుగా ఉన్నాడు తండ్రికి. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, ఆ పస్కా పశువుని, ఆ పస్కా బలిని మనం ఎట్లా తినాలి? దేవునికి స్తోత్రం. ఆమేన్. అంటే యేసయ్య శరీరాన్ని, యేసయ్య రక్తాన్ని తీసుకుంటున్న మనం ఊరికే ఆ బాప్తిసము ద్వారా ఆ నీళ్ళలో మునిగి లేచి ఇంక అయిపోయింది, నాకు లైసెన్స్ వచ్చింది, నేను తింటాను అంటే కుదరదు మరి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసు ప్రభు చేతుల ద్వారా రొట్టె పుచ్చుకొని ఒకడు వెళ్ళిపోయాడు. ఎక్కడ పోయాడు? ఊరేసుకొని చావడానికి. ఎవరు వాడు? గుర్తుందా లేదా? కదా, యూదా ఇస్కరియోతు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వాడు రొట్టె పుచ్చుకున్న మరుక్షణమే వాడి లోపలికి ఎవరు ఎవరు ప్రవేశించారట? సాతాను ప్రవేశించాడట. వాడు సహవాసంలో లేకుండా ఎక్కడ తిరుగుతున్నాడు వాడు? కదా, సంచులు ఎవరిస్తారు, లెక్కలు ఎవరిస్తారు, ఎవరిని అని ఆ లెక్కలు వెనక లోకం వెనక ఏదో సంపాదించి ఏదో సాధించాలని పోయాడు. లాస్ట్కి ఏమయ్యాడు?
ఉరేసుకొని కదా. దేవునికి స్తోత్రం. లూకాసు వార్తలు ఉరేసుకొని కనబడతాడు, అపోస్తులకు రాగానే కడుపు పగిలి చచ్చాడట. ఎంత బాధకరమైన విషయం. హల్లెలూయా. సో ఏది ఏమైనా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. బల్లలో పాలు పొందే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారన్నా, ఎట్లెట్లయితుంది ఇది, అది కాదు కదన్నా అంటే మరి అయిందన్న అక్కడ. ఎందుకు? వారు తినే విధానంలో లోపం ఉంది. వాళ్ళు ఎట్లా తిన్నారంటే ఎట్లా తినేశారు అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే భయము లేదు, గౌరవం లేదు, మర్యాద లేదు, జీవితంలో ఒక భక్తిలో ఒక వైర్యం లేదు, ఆ తీవ్రత లేదు, వాక్యానుసారమైన విధానం లేదు. అందరు తీసుకుంటారు కదా, మనము తీసుకుంటే అన్నట్టు వాళ్ళు ఏమయ్యారు, తీసుకున్నారు. అందుకే అపవాది వాళ్ళలో దూరి మింగేశాడు. హల్లెలూయా. కట్టి వచ్చిన మనం ఈ లక్షణాలు మనలో కావాలంటాడు దేవాది దేవుడు. హల్లెలూయా. నంబర్ వన్, మీరు దానిని తినవలసిన విధం ఏదనగా మీ నడుమును కట్టుకొని. అందరు ఆమేనని చెప్పండి. మొట్టమొదటిగా ఈ పస్కా బలిని మనం తినాలంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరము, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తాన్ని తీసుకోవాలంటే మొట్టమొదటిగా మనం నడుము కట్టబడాల. మన నడుమును ఏం చేయాలంట? కట్టుకోవాల మనమే. ఎవరు కట్టరు? ఎంతమందికి ఉంది నడుము? హల్లెలూయా. నడుము కట్టుకోమంటే ఇంకా అదేమంటారు, రుమాలు తీసుకొని గట్టిగా బిగించుకొని రాగలరు ఇక్కడికి. హల్లెలూయా. దేవునికి బరువులు ఎత్తేటోళ్ళు కట్టుకుంటారు, అది కాదు. దేవునికి స్తోత్రం. జిమ్ములకు పోయే వాళ్ళు కట్టుకుంటారు నడుములకు, అది కాదు. ఇక్కడ నడుము దేనికి సాదృశ్యం అంటే చూడండి దేవుని వాక్యంలో నుండి మొదటి పేతురు ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. పేతురు గారు చెప్తారు దానికి అర్థం. మొదటి పేతురు ఒకటవ అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వాక్యమా.
కాబట్టి కాబట్టి మీ మనస్సు అను నడుమును కట్టుకొని
కాబట్టి మీ మనస్సు అను ఆ అది విషయం. ఏమంట? మీ మనస్సు
మీ మనస్సు అను నడుమును కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగియుండుడి.
ఆ ఆ ఆ ఆ ఆ Praise the lord. అందరూ ఆమేన్ చెప్దామా? ఏం కట్టుకోవాలంట? మొట్టమొదటిగా మీ నడుమును కట్టుకోమన్నాడు. బలి పశువును తినేటప్పుడు, పస్కా బలిని తినేటప్పుడు, లేక ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకునేటప్పుడు ఏం కట్టుకోవాలా? నడుము. అంటే నడుము దేనికి సాదృశ్యము? మన మనస్సు. దేవునికి స్తోత్రం. మనస్సును మనం కట్టుకొని ఉండాలా. ఆమేన్, హల్లెలూయా. నా మనసు ఇరిగిపోయిందన్నా, బా ఇప్పుడు కట్టుకోనా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మైండ్ డిస్టర్బెన్స్తో నువ్వు దేవుని యొక్క శరీరంలో రక్తంలో పాలు పొందొద్దు. నీ మనస్సులో నెమ్మది లేకుండా, నీ మనసులో సంతోషం లేకుండా, నీ మనసులో ఆనందము లేకుండా, నీ మనసులో దేవుని వాక్యము లేకుండా, నీ మనసులో దేవుని సన్నిధిని అనుభవించకుండా, దేవునికి స్తోత్రం, నువ్వు ఉండి ఆయన యొక్క శరీరంలోనికి రక్తంలోనికి రావద్దు. ఫస్ట్ ఏం కట్టుకోవాలా? మనసును కట్టుకోవాలా. దేవునికి స్తోత్రం. మనిషి మంచోడే కానన్నా మనసు మంచిది కాదని అంటారు కొంతమంది. సో ఇప్పుడు మెయిన్ అంతా ఎక్కడ జరుగుతూ ఉంది? పోరాటం అంతా ఎక్కడుంది? యుద్ధం అంతా ఎక్కడుంది? మన మనస్సులో. కాబట్టి ఆ మనస్సు అనే నడుమును మనం ఏం చేయాలా? కట్టుకోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే పౌలు గారు సంఘానికి ఉత్తరం రాస్తూ ఏమంటాడు తెలుసా? క్రీస్తుకు కలిగిన ఇట్టి మనసును మీరునూ కలిగి ఉండుడి అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మనస్సు గురించి ఆ పరిశ లేఖనాలలో మనిషి గురి మనస్సు గురించి ఉత్తరాలతో సంఘాన్ని ఆయన హెచ్చరిస్తూ వచ్చి వచ్చినట్లు మనం చూస్తున్నాం. క్రీస్తుకు కలిగిన మనసే మనం కలిగి ఉండాలంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు నువ్వు మైండ్లో, ఆమె నీ మనసు నీ మనస్సాక్షిలో నువ్వు ఎట్లుండాలా? నిందారహితుడుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరలోకంకి వెళ్తే దేవుని ముందు నిలబడే శక్తి కావాలి. భూమి మీద ఉన్నప్పుడు మన మనస్సాక్షి ముందు నిలబడే శక్తి కావాలి. ఏమేన్? నాకెందుకో నాకెందుకో అంటుంటా అంటే నీ మనస్సాక్షి ఏమవుతుంది? నిన్ను గద్దిస్తుందన్నమాట. ప్రైజ్లోడు ఒక సైరన్ లాగా పెట్టాడు లోపల దేవుడు మనస్సాక్షిని, వదురా వదురా అంటుంటుంది అది కదా. కొన్నిసార్లు మనస్సాక్షిని చంపుకొని మనం ముందుకు వెళ్తుంటాం, అప్పుడే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి బల్లలో పాలు పొందేవాడు, ఆయన శరీరంలో రక్తంలో ప్రభురాత్రి భోజనంలో పాలు పొందేవాడు మొట్టమొదటిగా తన మనసును కట్టుకోవాలా. Praise Lord, హల్లెలూయా. ఇండ్లు కడుతున్నావు బాగానే ఉంది, ఆమేన్. ఇంకా ఈ లోక సంబంధమైన అన్ని కడుతున్నావు బాగానే ఉంది, కానీ ఫస్ట్ నువ్వు కట్టుకోవాల్సింది ఏంటి? నీ మనసును కట్టుకోవాలా. దేవునికి స్తోత్రం. క్రీస్తుకు కలిగిన ఇట్టి మనసును మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఈరోజు చాలామందికి చెడిపోతుంది ఏంటో తెలుసా? మనసు. ఆ రోజు నేను అది చూసినప్పటి నుంచి నా మైండ్ చాలా డిస్టర్బ్ అయిపోయింది అంటున్నారు కొంతమంది కదా. అది చూసినప్పటి నుంచి మనసు నెమ్మదిగా లేదు, అది చేసినప్పటి నుంచి మనసు నెమ్మదిగా లేదు, మనసు నెమ్మదిగా లేదు కాబట్టి మూడు అంశాలు ఆరు అంశాలు పది అంశాలు వెళ్ళిపోతున్నాయంట లోపలికి కదా. మనసు బాగలేదని తాగేవాళ్ళు కొంతమంది, మనసు బాగలేదని పార్కులలో తిరిగేవాళ్ళు కొంతమంది, మనసు బాగలేదని టూర్లకు పోయేవాళ్ళు కొంతమంది, మనసు బాగలేదని ఆమెన్. ఊరేసుకొని చచ్చిపోయే వాళ్ళు కొంతమంది. అద్భుతం ఏంటంటే భక్తులలోనే ఉన్నారు ఈ రకాలు. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక. అందుకే రోజు ఆయన శరీరంలో ఆయన రక్తానికి దగ్గరికి వచ్చిన నీవు మొట్టమొదటిగా చేయాల్సింది ఏందంటున్నాడు? మనస్సును కట్టుకోవాలి. అంటే నేను నడుము కట్టుకోవాలంటే ఏం కట్టుకోవాలా? మనసు కట్టుకోవాలి. ప్రభువా, క్రీస్తుకు కలిగిన మనసు నాకు దయచేయి నాయనా. ఏమే ఆయన మనసు ఎటువంటిదో తెలుసా? తగ్గింపుతో కూడిన మనస్సు. ఏమే చాలా ఉన్నాయి లక్షణాలు, కానీ దాంట్లో ప్రాముఖ్యం ఏంటంటే ఆయన మనసు ఎటువంటిదంటే తగ్గింపు కలిగినది. ఎంత తగ్గింపు కలిగినదంటే అతడు ధనవంతుడై ఉండి కూడా మన కొరకు దారిద్రుడిగా చేయబడినంతగా తన్ను తాను తగ్గించుకున్నాడట, రిక్తుడిగా తగ్గించుకున్నాడట, ఏమి లేనివాడుగా తగ్గించుకున్నాడట, మరణము అగునంతగా. Praise Lord, hallelujah, amen. Sister, brother, నువ్వు చచ్చిపోతే నేను రక్షణ పొందుతాను అంటే చచ్చిపోవడానికి సిద్ధం ఉండాలి మనం. నా నా మరణం వానికి రక్షణ కలగజేస్తా అంటే ఎస్ రెడీ అనేటట్టు ఉండాలా. ఆమెన్. దేవుని మహాకృప, మనం ఎప్పుడు చావం చంపుతాం అన్నట్టు ఉండొద్దు. ఆమెన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మేలు చేయాలని మేలు చేయకపోవడమే పాపం అన్నది వాక్యంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు నువ్వు డబ్బు బాగా చూసింటావు, నీకు పెద్దగా ఏం అనిపించదు డబ్బు గురించి. ఒకడు డబ్బు చూడనోడు ఉంటాడు, వాడికి కొంచెం ఏదైనా సహాయం చేశామనుకో, అది చూసినప్పుడు వాడు చాలా సంతోషంతో thank you అన్నా, thank you అన్నా, thank you sister, thank you brother అంటా ఉంటే అది చూసి నువ్వు ఆనందించాలా? హల్లెలూయా. చూడ ఎట్లా చేసినా అనం కాదు, వాళ్ళు ఆనందిస్తుంటే మీరు ఏం చేయాలా? వాళ్ళతో కలిసి ఆనందించాలి. బైబిల్ అదే చెప్తా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నీ మనస్సు ఫస్ట్ మారాలంటున్నాడు ఇక్కడ. నువ్వు ఆ బల్లారాధనకు వచ్చినప్పుడు శరీరం రక్తం తీసుకునేటప్పుడు అదే ప్రా పాత మనసుతో కదా. దేవునికి స్తోత్రం. అందుకే వాక్యం అంటే నవీనమైన స్వభావంతో కదా, అంటే నవీనమైన నూతనమైన మనస్సుతో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో అంటాడు. కాబట్టి ఆయనను ప్రేమించేది నీ పూర్ణ మనసుతో ప్రేమించాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనసంతా నీవే యేసయ్యా అన్నట్టు ఉండాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. సో ఈరోజు మనసు మనది మనం కట్టుకున్నామా లేదా ఒక్కసారి ఆలోచన చేద్దాం. డిస్టర్బెన్సెస్ మైండ్లో ఉన్నాయా? అయితే నువ్వు ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ తొలగించుకో ఫస్ట్. ఏమేన్? ఎందుకంటే నువ్వు ఆయన శరీరం, ఆయన రక్తం, ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నావు కాబట్టి డిస్టర్బెన్సెస్తో మనం తీసుకోవడానికి వీల్లేదు కదా. ఇంట్లో అన్ని కొట్లాటలు చేసుకొని అన్నీ చేసుకొని ఓ ఆ చేసుకొని వచ్చి బల్ల తీసుకుంటే ఎట్లా?
Amen. So first of all ఏం లేదంట, మైండ్లో పీస్ లేదు. Amen. Is a prince of peace. కాబట్టి మైండ్లో మనకు డిస్టర్బెన్స్ ఉండొద్దు. హల్లెలూయా. సో ఏమంటున్నాడు? నీ నడుమును కట్టుకొని
మీ చెప్పులు తొడుగుకొని
మీ చెప్పులు తొడుక్కొని. ఏం తొడుక్కోవాలంటమ్మా? ఇప్పుడు ఎంతమంది వదిలేసి వచ్చారు చెప్పులు? కానీ బల్ల తీసుకునేటప్పుడు చెప్పులు వేసుకోవాలంట. పోయి చేసుకొని రాపోండి. కొంతమంది వాక్యాన్ని శరీర శరీరానుసారంగా తీసుకుంటారు. నీ నోటిని బాగుగా నింపు, తెరువు, నేను నింపుతానన్న ఆ వాక్యం పట్టుకొని ఒక ఆయన ఏమంటున్నాడు సార్, అందరూ నోర్లు తెరవండి అనగానే అందరూ అనేసి. అట్లా కాదు, అది ఆత్మీయంగా మాట్లాడాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఆయన శరీరం ఆయన రక్తానికి తీసుకోవడానికి వచ్చిన నీవు రెండవది నువ్వు చేయాల్సిన పని ఏంటంట? చెప్పులు తొడుక్కోవాలా. హల్లెలూయా. ఊరికే తినడం కాదు, చెప్పులు తొడుక్కున్న వాళ్ళ చూడు, చెప్పులు తొడుక్కున్నాడే తినవలసిన అవసరం ఉంది ఇక్కడ. ఏమేన్? చెప్పులు అంటే ఏంది అని అడగండి అందరూ. లూకా సువార్త యేసు ప్రభు చెప్తాడు చూడు, లూకా సువార్త పదహైదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. లూకా సువార్త పదహైదు ఇరవై రెండు.
అయితే తండ్రి తన దాసులను చూచి
అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము మీ కర్రను చేత పట్టుకొని.
ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి త్వర చేత పట్టుకొని
అందరూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ కర్ర దేనికి సాదృశ్యం అని అంటే నిర్గమకాండం ఇరవై ఐదు ఇరవై ఏడు.
ఉంగరముల బల్ల మోయుటకు మోత కర్రలను ఉంగరములను బద్దెకు సమీపముగా నుండవలెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ కర్ర దేనికి వాడేవారంటే, ఈ కర్ర దేనికి సాదృశ్యం అంటే, దేవుని యొక్క మందసపు పెట్టె చేసినప్పుడు ఆ మందస పెట్టెకు ఏం ఏం పెట్టారు వాళ్ళు? కర్ర పెట్టేవారు. అయితే నలుగురు యాజకులు కలిసి ఏం చేసేవారు? దాన్ని మోసుకొని వెళ్ళేవారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నీవు ఆయన యొక్క శరీరము, ఆయన రక్తాన్ని తీసుకునే నీవు మోసే జీవితమును కావాలి. ఏం మోయాలా? ఆయన సన్నిధిని మోయాలి. రెండవదిగా సువార్తను మోయాలి. ఏమేన్? అందుకే యేసు ప్రభు వారు కూడా అంటారు, మీరు నా శరీరము తిని నా రక్తము త్రాగిన మీరు నా మరణమును ఏం చేయాలంటాడు? ప్రచురపరచాలా. You must preach the good news, you must proclaim the good news. నువ్వు సువార్త ప్రకటించాలా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. సువార్తను ప్రకటించే వ్యక్తిగా నువ్వు జీవించిన అప్పుడే ఈ శరీరంలో ఈ రక్తంలో పాలు పొందడానికి నువ్వు అర్హుడవు.
లేకపోతే ఇంట్లో చపాతీ చేసుకొని ద్రాక్షరసం తాగితే సరిపోతుంది. ఆమేన్. అదే కదా పౌలు కొరింథీ సంఘంతో బాధపడుతున్న విషయాలవే. మీకు మీ ఇండ్లు లేవా తినడానికి, ఎట్లా పడితే అట్లొచ్చి మందిరంలో తింటున్నారు అని చాలా సీరియస్ అవుతాడు. కొంతమందికి వాళ్ళ కడుపే వాళ్ళకు దేవుడు అయిపోయాడు, కొంతమంది తిండిని బట్టి పనిని చెడగొడుతున్నారని వేదన పడుతున్నాడు. కారణం ఏంటంటే క్రమము లేకుండా అక్రమముతో కూడిన సంఘముగా, అక్రమము కూడి తో కూడిన విశ్వాసులుగా బ్రతుకుతున్నారు వాళ్ళు. అందుకే వాళ్ళను సరి చేస్తున్నాడు. ఒక ఒకసారి ఏమంటారో తెలుసా, ప్రేమతో రమ్మంటారా బెత్తం బెత్తంతో రమ్మంటారా అంటాడు. అంటే డిసిప్లిన్ చేయడానికి ఇష్టపడుతున్నాడు. కారణం ఏంటంటే నువ్వు చెప్పకుంటే ఎవరు చెప్తారు సువార్త? ఆమేన్. ఇప్పుడు అపొస్తలుల కార్యంలో మనము చూసినప్పుడు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో ప్రభు అంటాడు, మీరు పైనుండి శక్తిని పొందుకుంటారు. శక్తిని పొందుకున్న మరుక్షణమే యెరూషలేములో, యూదయ, సమరయ, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉండాలి అన్నాడు. ఆమేన్. ఆ మాట ఆది సంఘములో నూరు శాతం నెరవేర్చబడింది. ఆమేన్. వాళ్ళకేమో యూదయ, సమరయ ఆ ప్రాంతాలన్నీ కూడా సువార్త ప్రకటించారు. ఇప్పుడు దేవుడు మనకిచ్చిన కృప ఏంటంటే భూదిగంతముల వరకు వెళ్ళే కృప దేవుడు మనకిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. పౌలు దినాల్లో, అపోస్తుల దినాల్లో ఏరోప్లేన్లు లేవు. ఇప్పుడు మనకేమిచ్చాడు చెప్పాలి అందరు కూడా? ప్రకృతిని చూడ్డానికి స్విట్జర్లాండ్ పోతున్నానన్నా కాదు, నేనా ప్రభును ప్రకటించడానికి పోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సువార్త ప్రకటించకుండా, దేవుని వాక్యాన్ని చాటించకుండా, దేవుని మాటలను తెలియజేయకుండా నీవు ఒక ఆచారపరంగా వచ్చి ఆయన శరీరంలో, ఆయన రక్తంలో పాలు పొందితే బలహీనులుగాను ఏమవుతారట, రోగముతోనూ నిద్రపోయే పరిస్థితిలో ఉంటారు. అందుకే అంటాడు పౌలు, సువార్త ప్రకటించవలసిన భారము నాపైన మోపబడింది. సువార్త నేను ప్రకటించకుంటే నాకు శ్రమ. ఆమేన్. మోసే వాడే తినాలండి ఇది, ఎవరంటే వాళ్ళు తినడానికి లేదు ఇక్కడ. సువార్తను మోసేవాడు తినాలా, దేవుని నామమును ప్రకటించేవాడు తినాలా, దేవుని మరణాన్ని ప్రచురపరిచేవాడు తినాలా. తిన్నవానికి ఏం కలుగుతుందంటే నువ్వు పెద్ద ఎట్లా చెప్పాలో ఏం చెప్పాలో ఏం ఏం ఆందోళన చెందొద్దు. ఆ సమయంలో ఏమి మాట్లాడాలో ఆ పరిశుద్ధాత్ముడే నీ నోట నుండి మాట్లాడతాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. సువార్త ప్రకటించబడాలంటే నువ్వు తీసుకున్న తర్వాత భారముతో, భారం భారం అంటే మోసే భారం మనకున్నప్పుడు, మోసే జీవితం మనకున్నప్పుడు, మోసే లక్షణం మనకున్నప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? నేను చెప్పాలండి ఈరోజు ఏమైనా కానీ నేను చెప్పాలి, ఈరోజు నేను ఏమైనా కానీ ప్రకటించాలి, ఈరోజు ఏమైనా కానీ నాలుగు ఊర్లు పోవాలి, ఈరోజు ఏమైనా కానీ నలుగురికి చెప్పాలి అని ఇటువంటి భారం ఎప్పుడైతే నీకు ఉంటుందో, చెప్పాలొద్దా? పునరుత్థానమైన శక్తితో దేవుడు నిన్ను నింపుతాడు. హల్లెలూయా. నువ్వు నలభై రోజులు పవర్ కోసం ఉపవాసాలు ఉండవలసిన అవసరం లేదు. ఇరవై ఒక్క రోజులు పవర్ కోసం ఉపవాసాలు ఉండవలసిన అవసరం లేదు. నలభై యాభై రోజులు పవర్ కోసం ఉపవాసాలు ఉండవలసిన అవసరం లేదు. హల్లెలూయా. దేవునికి సెలవును గుడిచిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి అయి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎక్కడ ప్రీచింగ్ ఉంటుందో, ఎక్కడ ప్రకటిస్తామో అక్కడ అద్భుతాలు కూడా దేవుడే చేస్తాడు. మీరు బైబిల్ ఎక్కడైనా చూడండి, యేసు ప్రభు పరిచర్య అది, అపోస్తుల పరిచర్య అది. ఆమేన్. అక్కడ రొట్టెలు పంచే వాళ్ళు చేసిన పరిచర్య కూడా అదే పరిచర్య. ఏంటి? వాళ్ళు సువార్తను ప్రకటించారు, వారు సువార్తను ప్రకటించారు, వారు సువార్తను బోధించారు. ఎప్పుడైతే ప్రకటన బోధలు జరిగినాయో మరుక్షణమే అద్భుతమైన విడుదల కార్యక్రమాలు, అద్భుతమైన స్వస్థతలు, దయ్యాలు వదిలిపోయినాయి, రోగులు స్వస్థపరచబడ్డారు, పాడె మీద ఉన్న వాళ్ళు కూడా లేపబడ్డారు, కుళ్ళిపోయిన వాళ్ళు కూడా బాగయ్యారు. ఇవన్నీ జరగడం ప్రారంభమైన ఎప్పుడు? సువార్త ప్రకటిస్తే. ఆమేన్, హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.